గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, అలాగే గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కలిసి మరి రాబోయే ఎలక్షన్లలో మనం పోటీ చేయబోతున్నాం. మరి రెండు పార్టీ నేతల అభిప్రాయాల మేరకే ఈ JayahoBC కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో బీసీ సోదరులంతా సంఘటితం ఏకం చేసుకొని మరి రాబోయే కాలంలో మీరందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి మీ సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి కోరడం కోసం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈనాటి సమావేశానికి బ్రహ్మాండంగా మన బీసీ సోదరులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ కుటుంబ సభ్యులందరూ కూడా హాజరైనారు. వెలుగోడు మండలంలో ఈరోజు మొదలు ముప్పై తారీఖు, రేపటి నుంచి కూడా ప్రతి మండలంలో ఈ JayahoBC కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతా ఉన్నా. అలాగే మన వాళ్ళు కూడా మండలంలో ఒక కమిటీలాగా ఏర్పడి బీసీ సోదరులు ప్రతి గ్రామానికి వెళ్ళి, అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాదు, ప్రతి గ్రామంలో ఉన్న బీసీ సంఘాలకు సంబంధించిన, బీసీ కులాలకు సంబంధించిన ఏదైతే సంఘాలు ఉంటాయో, పెద్దలు ఉంటారో ఆ కులస్తులందరినీ కూడా కలిసి ఈ మీటింగ్కి రాండి. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీకి వెన్ను దన్నుగా నిలిచిన బీసీ కులాలు మాయమాటలు చెప్పి మాయమాటలు చెప్పిన నాయకులు మోసపోయినారు పోయినసారి. మళ్ళీ ఒకసారి మనం అంతా ఏకం కావాలని చెప్పేసి అందరూ కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి బీసీ కుల సంఘాలు పెద్దలందరూ కూడా పార్టీలకు అతీతంగా పిలవడం జరిగింది. అందరూ కూడా బ్రహ్మాండంగా స్పందించి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏదైతే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసము అట్టడుగున వాళ్ళను పైకి తీసుకురావాలని ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినాడు. మంచి సుపరిపాలన ఇచ్చి అట్టడుగున ఉన్న వర్గాలంతా కూడా పైకి తీసుకొచ్చి మీకు అనేక రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థలలో అధికారాన్ని మీ చేతిలో పెట్టారు. దాంట్లో నిదర్శనం ఈయనే ఉన్నారు, స్టేజ్ మీద స్టేజ్ మీద ఉన్నారు, అక్కడ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఆడవాళ్లకు ఆస్తిలో సమాన హక్కు ఉండాలని చెప్పేసి హక్కు చట్టం తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఈరోజు ఆడవాళ్ళకు కూడా బ్రహ్మాండంగా నిలబెట్టిన వ్యక్తి రామారావు గారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలు బీసీలకు ముందుకు తీసుకొచ్చినారు. ఒక రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మెడ్రాస్కు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ఎంజీ గారు ఎంజీఆర్ గారు అడిగితే, అక్కడ ఇందిరాగాంధీ అడిగితే పైప్ లైన్ ద్వారా నీళ్లు తీసుకుపోవాలని చెప్పేసి వాళ్ళు ప్రపోజల్ పెడితే క్వశ్చనే లేదు, మా ప్రాంతం నుంచి శ్రీశైలం నియోజకవర్గం నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి నీళ్లు పోతా ఉన్నాయి, ఇది ఓపెన్ కెనాల్ చేయాల్సిందే, మా రైతు బాగున్న తర్వాతనే మీకు నీళ్ళు ఇస్తానని చెప్పి ఆ రోజు ఓపెన్ కెనాల్ ద్వారా తెలుగుగంగ స్థాపించి ఈరోజు బ్రహ్మాండంగా, ఇందాక మన వాడు చెప్పినట్టు నిజంగా మాట్లాడాలంటే ఆ బండాత్మకూరు, మన బోయిరాల, మోత్కూరు కూడా లోపల పొలాలు వంద రూపాయలు రెండు వందల రూపాయలు అవి మెయిన్ రోడ్డుకే వెయ్యి రూపాయలు దొరుకుతున్నాయి. ఈరోజు మెయిన్ రోడ్డుకి మూడు కోట్లు నాలుగు కోట్లు ఎకర అయిపోయింది, లోపల పోతే ఇరవై లక్షల రూపాయలు అయిపోయింది. మహానుభావుడు ఇచ్చిపోయిన సహాయం అవునా?
ఎక్కడున్నారు వీళ్ళంతా? ఆ రోజు ఎక్కడ లేరు. ఇన్ని సహాయాలు చేస్తే మాయమాటలు చెప్తే మనం నమ్మి మోసపోయినాం. దయచేసి ఇంకా మోసపోకండి. అనేక కార్యక్రమాలు నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడే బీసీ కులాలకు ఆ రోజు బ్రహ్మాండంగా మంగలి వాళ్ళకు కానీ, కుమ్మరి వాళ్ళకు కానీ, అలాగే బోయలకు కానీ, బెస్తలకు కానీ ఎన్ని కార్యక్రమాలు చేసినామయ్యా. మంగళ వాళ్లకు కుర్చీలతో సహా ఇచ్చినాం, అవునా? వాడు షాప్ పెట్టుకుంటే పాపము కుర్చీ ఉంటే బాగుంటుందని ఆ మంగళ షాపులో కుర్చీలు ఇచ్చినాం. చాకలి వాళ్ళకి ఇస్త్రీ పెట్టెలు ఇచ్చినాం, వాషింగ్ మిషన్లు ఇచ్చినాం. అలాగే బెస్తలకు బ్రహ్మాండంగా వలలు ఇచ్చినాం. ప్రతిసారి చేపలు చెరువులలో వదిలి వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ. కానీ ఈ ఉండే వాళ్ళు చెప్పమను, అంతకుముందు ఎప్పుడన్నా ఎవరన్నా చేసినారా కాంగ్రెస్ పార్టీ? ఏం చేయలేదు చెప్పండి. అన్నీ తెలుగుదేశం పార్టీయే చేసింది నాయన. తెలుగుదేశం పార్టీ ఉంటేనే బ్రహ్మాండంగా మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు, ఆర్థికంగా అభివృద్ధి చేశారు, పదవులు ఇచ్చింది. అన్ని పార్టీలు అన్ని ఏ పార్టీ కూడా చేయలేదు గతంలో. మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఇంకా ఏదో చేస్తామని చెప్పేసి నమ్మించి ఈరోజు అందరినీ మోసం చేస్తా ఉన్నారు ఈ దుర్మార్గులు. ఈ మధ్య పెట్టారు కదా సాధికార యాత్రనా ఏంటది, సామాజిక సాధికార యాత్ర. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, అవునా? ఎవరికేం జరిగిందైనా చెప్పు, ఎవరికి ఏ వర్గానికి న్యాయం చేశారు వీళ్ళు? దాదాపు ఇందాక మన వాళ్ళు చెప్తారు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టారు, డెబ్బై రెండు కార్పొరేషన్లు పెట్టారు. అంటే కార్పొరేషన్ పేర్లు కూడా తెలియదు పాపం వాళ్ళు. అయినా చైర్మన్లు కూడా వాళ్ళు కూడా మర్చిపోయారు, మాకు ఒక ఆఫీస్ ఉందా లేకపోతే మేము చైర్మన్ దీనికని. ఒక చైర్మన్ కానీ కుర్చీ లేదా, వాళ్ళ సభ్యులకు ఒక రూమ్ లేదు కూర్చోనికి. ఇంకా మనకేం చేయాలి వీళ్ళు వచ్చి? ఆ కార్పొరేషన్లకు ఒక పది రూపాయలు ఇస్తే కదా తీసుకొచ్చి వాళ్ళ కులా కులాలకు ఏదైనా వాళ్ళ ఆర్థికంగా సాయం చేసుకొని ఆ వాళ్ళ కులాలు డెవలప్ కానీకి వాళ్ళకే గతి లేదు, ఇంక నీకెప్పుడు ఇవ్వాలి? అదే తెలుగుదేశం పార్టీ ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, మైనార్టీ కార్పొరేషన్ వేల కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చినామయ్యా. మొదటి నుంచి లెక్కేసుకుంటే మీరు మైనార్టీలకు కానీ ఆ రోజు దుల్హన్ పథకం కింద యాభై వేల రూపాయలు పెట్టినాం. ఈ దుర్మార్గుడు నేను వచ్చే లక్ష రూపాయలు ఇస్తాను, ఉండేది కూడా వీకినాడు. మళ్ళీ కండిషన్, వెలుగోడు వెలుగోడులో చేసుకోకూడదు, కర్నూలు పోయి చేసుకోవాలంట. ఆత్మకూరు ఆత్మకూరులో చేసుకోకూడదు, వాడు వచ్చి నంద్యాలలో చేసుకోవాలా, అవునా? పక్క జిల్లా వారికి ఇవ్వకూడదంట. ఇదేదో చూడు కండిషన్. అంటే ఈయనే కావాలి మనం. టెన్త్ క్లాస్ చదివి ఉండాలా, ఇద్దరు చదివి ఉండాలా, ఇదేం కండిషన్ అయ్యా? ఏమి ఇంతకుముందు మీకు ఈ వర్గాలకు అన్నిటికీ ఇచ్చినప్పుడు ఇన్ని కండిషన్లు పెట్టామా? రేపు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ కండిషన్ లేకుండా గతంలో ఏ విధంగా అన్ని కులాలకు సహాయ సహకారాలు చేసినా అదే విధంగా చేయబోతున్నాం, గుర్తుపెట్టుకోండి.
మనం పెన్షన్ విధానం పెట్టిందే తెలుగుదేశం పార్టీ, భారతదేశంలోనే లేదు. ఆ రోజు రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు పెట్టాడు. ఆ రోజున్న పరిస్థితులకు ముప్పై ఐదు రూపాయలు సరిపోయేటి పాపం. తర్వాత దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేశాడు చంద్రబాబు, అప్పుడు కూడా సరిపోయేటివి. రాజశేఖర రెడ్డి గారు ఓట్ల కోసం అని చెప్పేసి రెండు వందల రూపాయలు చేశారు. అవునా? డెబ్బై ఐదు నుంచి రెండు వందలు చేసిన అబ్బాబలు ఇచ్చారంటే మన జనం ఎంత పెరిగింది? నూట ఇరవై ఐదు రూపాయలే. చంద్రబాబు నాయుడు గారు మొన్న రెండు వందలు రెండు వేలు చేశాడు కదా, మర్చిపోయారా? పదింతలు పెంచారు. ఈయన మూడు వేలు ఇస్తా అని చెప్పి పెద్ద మనిషి నిన్న దాకా సాగుతూనే ఉండేది పాపం. అది ఇస్తనే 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 మాట్లాడితే ఉండేది పోతుంది పాప. ముసలి మాట్లాడరు. ఏదో నేనైనా మేము పోయి ఇప్పుడు అడిగినప్పుడు కూడా ఎక్కడ ఇల్లు తిరిగేప్పుడు ఏమవ్వా ఏం కదా ఏం చేయి అంటే ఏదో లేనైనా ఎమ్మడమో అంటే ఉండేది కూడా పీకేస్తానని భయం పాపం. భయం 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 సృష్టించారు వీళ్ళు అధికారంలోకి వచ్చారు. అది పోగొట్టుకోండి దయచేసి. ఎవ్వడు కూడా ఏమి పీకలేడయ్యా మనల్ని. ఏం పీకుతారయ్యా వీళ్ళు? మనం ఓట్లు వేసి మనం గెలిపించి ఈ నా కొడుకులకు భయపడేది నాకు అర్థం కాదు. తిక్కరాయల మాదిరి మనము షర్మిల వీకలేదని చెప్తుంది, విన్నారా షర్మిలమ్మ మాట్లాడలేదు. ఎవడు ఏం పీకలేడు. మన చేతిలో వజ్రాయుధం ఉందా తిక్కోలారా? వజ్రాయుధాన్ని మన దగ్గర పెట్టుకోవాలి. అది ఏడుందో ఎదురులాడుకుంటాడు తిక్కనాకుంటున్న మాదిరిట. అస్సలు వజ్రాయుధం కొడితే ఎగిరిపోతారు అందరు. నేనైనా పోవాల్సిందే, నువ్వైనా పోవాల్సిందే, ఎవడైనా పోవాల్సిందే. పోయినసారి పోగొట్టారు కదా. ఇన్ని పనులు చేసి ఇంత మంచి చేసి ఇరవై నాలుగు గంటలు మీకు పలికి, అవునా? ఏం తప్పు చేశావురా స్వామి, మేము ఏం పాపం చేసావురా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇన్ని పాపాలు చేసినా ముప్పై ఎనిమిది వేలతో ఓట్లు దిగి ఓడిపోట్టారు ఏంట్రా నాయన, ఏ పాపాలు చేసిరా మనం? నేను తప్పుడు పనులు చేయలేదని నాకు కూడా అర్థమైంది అప్పుడప్పుడు. ఉతికే నాకు కూడా ఉతకలేప్పుడు పొరపాటు చేసిన అందరూ బాగుండాలా, అందరూ మంచిగా ఉండాలా, అవునా? అనవసరంగా గ్రామాలలో కొట్లాటలు రాకూడదు, మన వల్ల పార్టీ వల్ల ఒకరు చెడిపోకూడదు, ప్రతి వాడు బాగుండాలి, ఈ పార్టీ లేదు ఆ పార్టీ లేదు. మన వాళ్ళు మొత్తుకుంటాడు నాయకులు నా మీద, అన్నవాడు మనోడే కాదు, వైఎస్ఆర్ పార్టీ వాడు కాంగ్రెస్ పార్టీ వాడు, వాడిని పింఛన్ ఇచ్చావు మనం అంటాడు. ఈ పూరా స్వామి వాడిని పింఛన్ ఇచ్చేవాడు మన ఆస్తులు తరిగిపోతున్నాయా, ఓటు తరిగిపోతున్నాయా, వాడు హక్కురా స్వామి పింఛన్ ఇచ్చేది మన వాళ్ళే సర్ది చెప్పి పింఛన్లు ఇప్పించిన. ముప్పై వేల కొత్త పింఛన్లు తెచ్చాను నియోజకవర్గానికి. ఈ దళితుడు ఎన్ని పింఛన్లు తెచ్చాడో చెప్పు, ఉండేటి విప్తారు నా కొడుకులు. ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచి నీకు వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది కాబట్టి నీ పింఛన్ కట్టు, నీ రేషన్ కార్డు కట్టు. పదకొండు సార్లు ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచాడు, అవునా? నీ కొడుకు ఏదైనా చదువుకొని ఉద్యోగం చేస్తుంటే వాడు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు, నీ రేషన్ కార్డు కట్టు. ఇంత దరిద్రం నా కొడుకు ఏందా? ఏమన్నా మనకేమైనా ఆస్తులు ఇస్తున్నాడా చేస్తున్నాడా? ప్రభుత్వం నుంచి పేదవాడికి రావాల్సిన హక్కులు అవి. ఈ హక్కులలో కూడా కాల రాసేసి మన మీద పడి బస్ పాసులు వస్తాం. మనల్నే కాదులే, జగన్మోహన్ రెడ్డిది నాకు ఒక విషయం అయితే బాగా నచ్చుతుంది చూడు, అందరికీ సమన్వయమే, ఎవరికైనా సరే సమన్వయమే. అమ్మకు, అక్కకు, చెల్లెలకి, నీకు, నాకు.
ఎవరికైనా సమనే, వైఎస్ఆర్ పార్టీ వారికి ఎవరికైనా సమనే, నేను ఒక్కనే బాగుండాలి. ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అంతా నాశనం అయిపోయినారు. ఇష్టమైన ఫుట్బాల్ ఆడుతున్నాడు, శ్రీకాకుళంలో తీసుకొచ్చి కర్నూలు నిలబెడతాడు. ఎవడు వాడి ముక్కు తెలుదు మూతి తెలుదు, ఈయనకి వాడి ముక్కు తెలుదు మూతి తెలుదు. తిరుపతిలో తీసుకొచ్చి నందికొట్కూరులో, అవునా? ఎవరా వీళ్ళు అంటే నా బొమ్మ చూసే బేటా మీకు ఓట్లు పడేది. శిల్పా చక్రపాణి చెప్పండి, ఇదేం లేదు ఇక్కడ, అర్థమైపోయిందా? ఇది కూడా ఎత్తిపోయింది, ఇది కూడా రేపు ఎల్లుండో ఊడిపోయేటట్టుంది. నేనైతే కోరుకుంటున్నా అతనే ఉండాలని. జగన్మోహన్ రెడ్డి కూడా మెయిల్ పెడదాం అనుకుంటున్నా, నువ్వు ఏ కాన్స్టిట్యున్సీ అయినా మార్చునైనా ఇక్కడ మాత్రం చక్రపాణి రెడ్డికి అయ్యి ఇంకొకసారి సినిమా చూసి పంపిస్తానని చెప్దాం అనుకుంటున్నా. ఇది మాత్రం మార్చాకు, చూద్దాం ఈ కథ ఏందో ఒకసారి. ఎక్కడి నుంచో ఎత్తొచ్చి నా కొడుకు ఏదో గాలికి గెలిచినోడు, అవునా? గాలిలో గెలిచినోడు ఇన్ని ఓట్లు ఇచ్చి మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే నా ప్రజల మీద పడి ఎంతమందిని బెదిరిస్తావా నువ్వు? రేపు గతం తెలుస్తుంది బిడ్డ నీది. గతంలో గతంలో అందరూ మన వాళ్ళే, నా నియోజకవర్గ ప్రజలు నా వాళ్ళు. చిన్న చిన్న తప్పులు జరుగుతుంటే వాడు ఓటేస్తే ఏకుంటే ఈ రోజు కాకుండా రేపు తెలుసుకుంటాడు, అందరికి న్యాయం చేద్దాం, సాయం చేద్దాం, సాయం చేసినాం, అవునా? వీడు ఏరుతా ఉన్నాడు ఈరోజు. ఊరికి నలుగురు యాభై మందిని తయారు చేస్తాడు, ఊర్లలో నాశనం చేస్తున్నాడు. మళ్ళా మళ్ళీ పొరపాటు అయ్యి నీకు అవకాశం ఇస్తే జగన్మోహన్ రెడ్డి కాదు వీని బాధ తట్టుకోలేము, అందరం పోయి తెలుగుగా దుఃఖాల్సి వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఈ దరిద్రాన్ని, ఈ పాపాన్ని బయటకు పంపించకపోతే మళ్ళీ నాశనం అయిపోతాం. ఎవరా వీడు? ఈడ పుట్టలా, ఈ నియోజకవర్గం కాదు, ఈ ఊరు కాదు, ఈ జిల్లా కాదు, ఎక్కడి నుంచి వచ్చింది నా కొడుకు మన మీద పెత్తనాలు చేస్తాడు. ఎటుతో మండుతుంది నాకు కూడా. ఎప్పుడు అది టైం వస్తుందా అని చూస్తా ఉన్నా. మళ్ళీ ఇలా పెద్ద అధిక ప్రసంగం, మళ్ళీ ఈయనకి తోడు వాడు పిల్లకాయకి ఒకడు తోడైనాడు. వానికి అసలు యా ఊరు ఏడో కూడా తెలుపు నా కొడుకు, వాడు మాట్లాడుతా ఉన్నాడు. ఇలా కదా మన సమాధానం చెప్పాలా? కర్మ పట్టింది. మీరు చేసిన తప్పుడు పనులకి నా కొడుకుల కల్లా సమాధానం చెప్పుకునే పరిస్థితికి వచ్చినాం మేము. నిజమే కదా? నేను ఎందుకు అడుగుతున్నా ఇవన్నీ? ఎందుకు వినపడుతుందా లేదా వెనక? ఎందుకు అడుగుతున్నా అనుకుంటున్నాను ఇవన్నీ? ఇట్లా తప్పుడు నా కొడుకులలో తెచ్చిపెట్టుకొని మనమందరము తలలు దించుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. కర్మనా మనకు? ఎవరా వీళ్ళు? సరిగ్గా ఊళ్ళ పేర్లు లేవు. ఒక ఊరు పోతే నలుగురు కార్యకర్తల పేర్లు కూడా చెప్పలేరు నాయనలు. డబ్బు ఉందని అహంకారమే కదా. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, వీళ్ళు ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే పెద్ద పెన్షన్ ఇచ్చే పెద్ద డబ్బా కొట్టుకుంటున్నారు ఈ నాయనలు. ఇంటికి పోయిస్తున్నాం, సేనికాడ పోయిస్తున్నాం, ఆసుపత్రిలో పోయిస్తున్నాం. మేము కూడా ఇచ్చినాం నాయన, పెన్షన్ ఇచ్చిందే మేము, అవునా? సాక్షి పేపర్లు ఇంత ఇంత పెద్ద ఫోటోలు వేసిస్తారు. ఆసుపత్రిలో వాడు యాక్సిడెంట్ పడుకుంటే ఆడ పోయి పెన్షను.
నెల దాటితే మళ్ళీ పెన్షన్ ఇయ్యరు. ఇంతకుముందు మూడు నెలలైనా మనం పెన్షన్ ఇచ్చేవాళ్ళం, పాపం వాళ్ళు ఎక్కడికైనా చూపించుకోవడానికి పోయినా తెలియకుండా. రేపు మళ్ళీ ఈ పెట్టిన ఏదైతే వీళ్ళు పెట్టారో దాన్ని తీసేస్తా ఉన్నామో, ఖచ్చితంగా మూడు నెలల వరకు మీరు తీసుకోకపోయినా మళ్ళీ పెన్షన్ ఇవ్వబోతున్నాం, గుర్తుపెట్టుకోండి. ఇందాకనే మన బెస్త సంఘం వాళ్ళు ఇచ్చినారు. సరే, నేను నా స్పీచ్లో ఉంటాయి, మన వాళ్ళు ఒకసారి గుర్తు చేశారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎవడు బాగుండకూడదు. నేను ఎట్టవా మావాడు లే, ఈయన కూడా నమ్మిపోయి వచ్చాడు పాపం. మొదటి నుంచి మన కుటుంబానికి అత్యంత సన్నిహితులు పాపము. పాపం పొరపాటు అయింది, ఒక ఒక చిన్న పొరపాటు చేసుకొని పోయి సినిమా చూసి వచ్చినాడు, అయిపోయింది ఇంకా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క వర్గాలు వదిలిపెట్టడం లేదు. ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ అన్ని కులాలను ఆర్థికంగా ఎట్లా డెవలప్ చేసిందని దాంట్లో భాగంగా మన వెలుగోడు రిజర్వాయర్ వచ్చిన తర్వాత ఆ రోజు బెస్త కులస్తులకు అందరికీ కూడా మన మండలంలో ఉన్న అన్ని గ్రామాలకు ఆ రోజు నాయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు అందరికీ కూడా లైసెన్సులు ఇప్పించి వాళ్ళకు ఒక రిజిస్ట్రేషన్ చేపించేసి వాళ్ళనే చేపలు పట్టుకొని వాళ్ళే అమ్ముకుంటట్టు తెలుగుదేశం పార్టీ చేసేది. ఈరోజు ఈ మహానుభావుడు ఏం చేశాడు తెలుసునా? రెండు వందల పదిహేడు అని ఒక జీవో తెచ్చినాడు. వంద హెక్టార్లకు పైన పడి ఉంటే అవన్నీ ఆయన వేలం వేస్తాడంట. ఆ వేలం ఎవడో ఒకడు వచ్చి పడతాడు, బెస్తవాడు ఉన్నాడు, ఎవడో ఒకడు ఉంటాడు, ఆ జగన్ మనిషే ఉంటాడు, వేరే వాడు ఉన్నాడు. మళ్ళా వాళ్ళు వచ్చి వేలం వేసుకుంటే వీళ్ళంతా కూలీల లెక్క పనిచేయాలి. ఇప్పుడు ఓనర్లు లెక్క ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఓటేసేందుకు కూలీలు అయినారు మళ్ళా, అంతేనా? జగన్మోహన్ రెడ్డి ఓటేసేందుకు ఓనర్లు కూలీలు అయినారా? ఇట్లా ప్రతిదీ ఈ జీవోలు అన్నీ పోతాయి, మీరేం భయపడకదండి, అన్నీ వెళ్ళిపోతాయి. తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వచ్చినాక గతంలో కంటే కూడా బ్రహ్మాండమైన మంచి అవకాశాలు ఇచ్చి మిమ్మల్ని ఇంకా ఆర్థికంగా ఎదిగేదానికి ఖచ్చితంగా ప్రణాళికలు ఉన్నాయి. సొంతం చెల్లెలు అడుగుతుంది కదా ఈరోజు. అసలు ఈయన రాజశేఖర రెడ్డి గారు వారసుడే చెప్తుంది కదా, కాదే కాదు ఈయన రాజశేఖర రెడ్డి గారు మాట తిప్పలే, మనం తిప్పలే. ఈయన పొద్దులేసే మాట తప్పుతున్నాడు, మనం తిప్పుతున్నాడు. రాజశేఖర రెడ్డి వారసుడు కాదు జగన్మోహన్ రెడ్డి. నాకు అన్యాయం చేసినా పర్లేదు, ప్రజలకన్నా న్యాయం చేస్తాడు అనుకున్నా నాకు చేశాడు, ప్రజలకు చేశాడు. ఇప్పుడు ఆమెనే అడుగుతుంది, ఇప్పుడే మనం ఏం చెప్పాల్సి పని లేదు, ఆమె వాంచుకుంటుంటది. మనకు పని లేదు, మనకు మైకులకు పని తగ్గివచ్చు, షర్మిలమ్మనే వాయించుకుంటుంటది, షర్మిలమ్మనే చెప్తుంది. వాళ్ళ మొత్తం కుటుంబ చరిత్ర అంతా కూడా ఇప్పి ఆరేస్తా చూడు ఏమేం చేశారు వీళ్ళంతా. రేపు ఖచ్చితంగా షర్మిలమ్మకు మళ్ళా సునీతమ్మ తోడైంది, పాపం వాళ్ళ సినాయని చంపినాడు కదా ఈయన, సినాయని కూడా చంపే కదయా, సినాయని చంపి చంద్రబాబు మీద చూడ నారాసుర రక్ష చరిత్రాన్ని మన మీద బుక్ చేస్తాడు ఈ దుర్మార్గుడు. చంపింది వాళ్ళు, దర్జాగా బయట తిరుగుతారు వీళ్ళు, కోడికత్తి సీన్ మాత్రం ఇంతవరకు బయటికి రాడు.
కోడికత్తి సీను ఎస్సీ సామాజిక వర్గం పిల్లోడు, ఆ పిల్లోడు పెద్ద డ్రామాలు ఆడేవాళ్ళతో ఎయిర్పోర్ట్లో ఉండి అక్కడ కోపించుకొని ఇప్పుడు ఆ అధికారంలోకి వచ్చినాడు కదా, మళ్ళీ తెలుగుదేశం పార్టీ చేయించిందని చెప్పినాడు. ఆ రోజు ప్రూవ్ చేయలేదు. మళ్ళా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయించింటే మళ్ళీ ఎందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా కేసులో అరెస్ట్ చేయలే, లోపలే చేయించింది నువ్వు నీ మనుషులు. వాళ్ళు అందుకే బయటికి రాకుండా పెట్టారు. వాళ్ళు లోపలే చచ్చిపోయేటట్టున్నాడు పాపం. వాళ్ళ ఎమ్మెల్యేలే, వాళ్ళ ఎంపీలే, వాళ్ళ తల్లిదండ్రులే, గుడి అక్క అక్కను చెల్లెళ్ళే అమ్మనే ఆడుకుంటున్నాడు. మనం ఆడుకోవడానైనా బ్రహ్మాండంగా ఆడుకుంటాడు. ఎంత ప్రాణాలు మనవి. దయచేసి మోసపోవద్దండి. రాబోయే కాలంలో బీసీలకు, మైనార్టీలకు, ఇంకా కూడా చెప్పాలి, ఇప్పుడే మైనార్టీల గురించి చెప్పాలి. ఇక్కడ రోకియా దర్గా, రోకియా బీ మాత దర్గా, అక్కడ వచ్చేసి మన వెలుగోడు మండలంలోనే పెద్ద మసీద్ అది, అవునా? ఈయన దొర రెండు కోట్లు ఇచ్చా అని చెప్పేసి టెండర్లు పిలిచినాడు, బాగానే ఉంది. ఒక్క రూపాయి ఇవ్వలేదే. రెండు సంవత్సరాల పన్నెండు వచ్చేది. రెండు సంవత్సరాలలో రెండు కోట్లు ఇస్తా అని చెప్పుకునే పెద్ద మనిషి ఒక్క రూపాయి లేదు దానికి ఇంతవరకు. రోగియా బి అమ్మ దర్గా ఇప్పుడే దర్శనం చేసుకొస్తుంది, ఒక్క రూపాయి లేదు దీనికి. పక్కనే ఏంది ఇది కట్టేది షెడ్డు, ఏం షెడ్ ఇది? మార్కెట్, సంత మార్కెట్ అబ్బా. దానికి ఒక రూపాయి డబ్బులు లేదు. ఇచ్చినాడా? ఒక్క రూపాయి లేదు. కట్టిన వాళ్ళు కట్టించుకున్న వాళ్ళు అంతా అప్పుల పాలే సస్తున్నారు. వాళ్ళు మసీదు కట్టించుకోలేక సస్తున్నారు పాపం, ఆడుకొని ఆడుకొని అందు వాళ్ళ సందాలు మైనార్టీలలో ఆడుకొని. ఏంటి అది కూడా తీసుకో, ఏం పోయింది ఇంకా రెట్ట ఉన్నాడు వాడు రేపు మళ్ళీ అదే పోగొట్టుకుంటావు. తిక్కోళ్ళరా మీరు, మీరు తిక్కోళ్ళు అవుతారు చెప్తున్నా. ఇంకా మళ్ళీ ఉన్నాడు వాడు, ఉన్నప్పుడు తీసుకొని ఏం పోయింది ఎట్లా? రెండు కోట్లు మళ్ళీ మన తెలుగుదేశం పార్టీ వచ్చినాక ఇవ్వాల్సిందే, అది వేరే విషయము. అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా మనం ఇవ్వాల్సిందే. పొరపాటు కూడా ఓటా కానీ తీసుకోరి. మైనార్టీల కోసం పది ఎకరాలు ఈద్గా కోసం తీసుకొచ్చిన ఈ ఊర్లో, దాన్ని వాళ్ళ మనుషులతో కోర్టులు అడ్డం వేసి ఆపేస్తాడు, దాన్ని పూర్తి చేయడు. ఈ నెంబర్ తిరుగుతుంటారు కొంతమంది మన మైనార్టీ నాయకులు, సోకాళ్ళు పెద్ద మనుషులు, పేర్లు వద్దులే. ఏం చేశాడు ఏదో చెప్పండి, ఓటు చెప్పాడు. నువ్వే ఇచ్చేవన్నట్టు అది కూడా ఆయన ఇచ్చా అని చెప్తాడు. ఈ దుర్మార్గులకి, దరిద్ర ప్రాణాలకు సిగ్గు ఎగ్గు ఏం లేదు. మూతి మీద ఉమ్మిస్తే కూడా తుడుచుకుంటాడు, తీయకుందని చెప్తూనే ఉంటారు కదా నేను. అంత దరిద్రపు నాయకులు, ఇంత నికృష్టమైన నాయకులు ఎప్పుడు చూడలే. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసే అభివృద్ధి పనులన్నీ నేనే చేసిన అంటాడు. మన ఊర్లో బ్రిడ్జి లేదు, అవతల పొలాలు వెలువోడు అన్ని పొలాలన్నీ ఎక్కువ ఆ పక్కనే ఉన్నాయి, అవునా? గాలేరు మీద నాలుగున్నర కోట్ల రూపాయలతో బ్రిడ్జి తెచ్చాం. తెస్తే అది నేను తెచ్చానే సరిపోయి పోరే అనుకుంటున్నాను. అది ఇప్పుడు ర్యాంపు లేదు, సైడ్ గోడలు లేవు, అవునా? మరి నువ్వు తెచ్చిందా కొడుకు పూర్తి చేయొచ్చు కదా.
వానికి డబ్బులు ఇలే. ఐదు సంవత్సరాలు అయిపోయాయి. ఎక్కడ అంటే ఒక చిన్న రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు అంతే. షాదీఖానా కడితే మన ఊర్లో సీతారామరెడ్డి అన్నప్పుడు కట్టేది, మళ్ళీ డెవలప్మెంట్ కావాలంటే మళ్ళీ అరవై ఐదు డెబ్బై లక్షలు ఇచ్చి మళ్ళీ బ్రహ్మాండం చేస్తే దానికి ఒక రూపాయి లే. ఈ మధ్య కొత్త పదం పెట్టాడు, సొంత నిధులు ఇస్తున్నా, సొంత నిధులు ఎప్పుడో కదా చెప్పేది. నేను కూడా చెప్తున్నా, చక్రపాణి రెడ్డి నీ జోయికెళ్ళ చూస్తారు జనం, నీ వెనకొండ గుండెని ఎప్పుడు చూడరు. ఎందుకంటే నువ్వు చేసే దరిద్రపు అలవాట్లు అట్టే ఉంటాయి. బుడ్డా రాజశేఖర రెడ్డి జోయి వెనకాల నుంచి చూస్తారు, ఇక్కడ చూస్తారు బుడ్డా రాజశేఖర్ని, ఇక్కడ చూడరు. అవునా? ఆత్మకూరులో రాష్ట్రంలోనే ఎక్కడైనా రెండు కోట్ల రూపాయలు పెట్టి షాదీఖానా తీసుకొచ్చిన డబ్బులు తెచ్చి పెట్టినాం దీనికంతా మేము, అది పూర్తి చేయలేదు. దాన్ని నేను సొంత డబ్బులు పెట్టి చేస్తా అంటాడు, అది లేదు, అది గతి లేదు. జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ వాగ్దానాలు ఇచ్చాడు మన నియోజకవర్గంలో. ఒక్కటైనా పని చేసావా అంటే లేదు. చెప్పవా నువ్వేం చేసావని అడుగుతా ఉన్నా, చెప్పడు. మీడియా ద్వారా అడిగినా, ఇట్లా మీటింగ్లలో అడిగినా, ఛాలెంజ్ చేసినా సిగ్గే లేదు నాయన. మళ్ళీ అన్నీ మేము చేసినా అని చెప్తాడు. శ్రీశైలం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాం, దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి మన నియోజకవర్గానికి పదహైదు వందల కోట్ల రూపాయలు తెచ్చుకున్నాం. చెప్పుకోవాలంటే భయపడి వస్తాడు వింటాడు, మునోరు నా కొడుకులు ఏం మాట్లాడతారని. తెలుగుగంగకు ఎన్టీ రామారావు గారు పెట్టారు. నాయన ఆ రోజు కొట్లాడి వన్నారు వన్నెళ్ళు తూములు పెట్టించుకున్నాడు. ఇందాక మన వాళ్ళు చెప్పినారు, మట్టి కట్టకు ఎక్కడ కూడా తూములు పెట్టరు, అయినా కొట్లాడి ఆ రోజు తూములు పెట్టించి ఈరోజు పది పన్నెండు వేల ఎకరాలు ఈరోజు సాగులోకి వచ్చి బ్రహ్మాండంగా ఉన్నారు. దానికి లైనింగ్ లేక ఇబ్బంది పడుతున్నాను, నేను మూడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి లైనింగ్ శాంక్షన్ చేయించి టెండర్ లేపిస్తే బుడ్డా రాజశేఖర రెడ్డి కమిషన్ల కోసం తెచ్చినాడని. గవర్నమెంట్ మారితేనే టెండర్ వేసిన క్యాన్సిల్ చేయించి మళ్ళీ వాళ్ళ మనిషితో టెండర్ వేయించుకున్నాడు. ఇప్పుడు కమిషన్లు ఎవరు తీసుకున్నాడు చెప్పు నాయన, ఎవరు తీసుకున్నాడు కమిషన్? బుడ్డా రాజశేఖర రెడ్డి, చక్రపాణి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్టర్ వాళ్ళ వాడు. సరే, ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో పోయినాడు, ఆయన గెలిచినాడు, మంత్రి అయినాడు. జగన్మోహన్ రెడ్డి కథ కనుక్కున్నాడు ఆయన. పాపం ఆయన కూడా మోసపోయినా, ఆయన కూడా ఒక బాధితుడే. ఎవరు మన టెండర్ వేసి ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన కూడా ఈయన జగన్మోహన్ రెడ్డి బాధితుడే. ఈయన ఏదో ఉరగ పెడతాడు చేస్తాడని పాపం పార్టీకి ఫండ్స్ ఇచ్చినాడు, బ్రహ్మాండంగా ఒక వెయ్యి కోట్లు టెండర్లు వేసాడు, అంత గుండు కొట్టి పెట్టాడు. వెయ్యి కోట్లలో దాదాపు ఏడు వందల కోట్ల పనులు చేశాడు ఆయన రకరకాలుగా. ఇప్పటికి ఇచ్చింది ఆయనకు నూట యాభై కోట్లు. ఏంది ఆయన పరిస్థితి? వాళ్ళకు కూడా గుండు కొట్టాడు. చెప్తే కదా ఇందాక జగన్ ఒక విషయంలో వస్తాడు, అందరికీ సమన్వయమే. తెలుగుదేశం వానికైనా, జనసేన వానికైనా, వైఎస్ఆర్ వానికైనా, కాంగ్రెస్ వానికైనా, సిపిఎం అయినా, సిపిఐ అయినా, జనానికైనా. ఎస్సీ లేదు, బీసీ లేదు, అవునా, మైనార్టీ లేదు, ఎవరు లేరు, అందరికి సమన్వయమే. దాంట్లో గుండు కొట్టడంలో మాత్రం ఏం నొప్పి తెల కూడా కొట్టి పెట్టాడు. ఇప్పుడు తర్వాత తెలుస్తుంది అది పీకలంక సవాలు ఆయనంతా. దయచేసి మళ్ళీ మళ్ళీ నమ్మకండి. ఇప్పుడేదో మళ్ళీ కొత్తగా సిద్ధం అని పెట్టాడు, అవునా?
ఇప్పుడు ఊర్లలో చూస్తుంటాం, ఏడ చూసినా దరిద్ర పోతు చూడలేక. నువ్వే మా నమ్మకం, ఏం నమ్మకమయ్యా నువ్వు మాకు? ఒకసారి నామే ఎత్తిపోయింది అంతా, మళ్ళీ బోర్డులు పెట్టారు దిష్టి బొమ్మలు ఊర్లో. నేను కూడా అనుకున్నాను ఇది దిష్టి బొమ్మలు లెక్క పనికి వస్తాయిలే ఉండని అని. ఒక ఊర్లో అడిగినా, ఈ కరెంటు బిల్లు ఎవడు కడతారా, రాత్రి పూట లైట్ వేసింటారు దానికి, అవునా? బిల్లులు ఎవరు కడతారా స్వామి అడిగినా ఎవడు చెప్పలేకపోయినాడు. రేపు పొరపాటునైనా చూడండి ఈ కరెంటు బిల్లులని మీ నెత్తి మీద పడతాయి. వాళ్ళకి తెలుదులే పాపం, ఆ చిన్న చిన్న షాపుల వాళ్ళు వాళ్ళ పేరు వేసి పెట్టేటాడు వాడు. అసలు ఆ పేరు షాప్కు రిజిస్ట్రేషన్ ఉండాలా, కత్త ఉండాలా, కార్ఖానా ఉండాలా. ఒకవేళ మీకు అభిమానం ఉంటే ఇంట్లో ఫోటో పెట్టుకోరు నాయన. ఇట్లాంటివన్నీ నేను చేశాను రేపు ఇరుక్కపోతారు. చెప్తాను కదా బుడ్డరాజశేఖర్ గతంలో మాదిరి ఉన్నాడని. అన్ని ఇన్ఫర్మేషన్ అన్నీ పెట్టుకొని ఉన్నాము. టైం వచ్చినాక అందరు తోలు తీస్తాం. పోయినసారి లాగా ఉండదు ఈసారి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా కొంత పాపం చాలా మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు చాలా మంది తెలుసుకున్నారు, కార్యకర్తలు నాయకులు. ఎందుకంటే పనిచేసింది వాళ్ళు, కష్టపడింది వాళ్ళు, జెండాలు మోసింది వాళ్ళు. ఈయన ముఖ్యమంత్రి, వీళ్ళ ఎమ్మెల్యేలు ఎంతవరకు కష్టపడినారు. అయిపోతేనే వాలంటీర్ కాలం తెచ్చి వీళ్ళని అన్ని ఇంటికి పంపించారు. ఉంటారు ఎవరో మన ఊర్లో ఉన్నాడు కదా వాడు, ఇంతకుముందు ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ గాడు, ఎవరైనా మోసం తెచ్చాడు వాడు. పోయినసారి కొంపలలో రాసేసి ఇప్పుడు కూడా ఇల్లు లేకపోతున్నాం. అప్పుడు రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక ఛాలెంజ్ చేసిన అసెంబ్లీలో, ఎవరైనా సరే మా వాళ్ళు మోసం చేసింటే నాకు పంపించండి, వెయ్యి రూపాయలు కడతా అన్నాడు రాజశేఖర అసెంబ్లీ సాక్షిగా. నా దగ్గర వీడియోలు ఉన్నాయి. మన ఊర్లో ఎలుగొట్లు చేసి ఈయన భాగవతం అంతా పంపించాడు నేను, అవునా? సునాయన ఇన్ని ఇళ్ళకు మోసం చేశారు, తెలియకుండా వాళ్ళ జిరాక్స్ పేపర్లను తీసుకొని ఇళ్ళల్లో పెట్టి బిల్లులు తీసేసుకున్నారు. ఇటువంటి దరిద్రపు నాయకులు. హౌస్ సైట్స్ వెలుగోట్లు ఇరవై రెండు ఎకరాలు తీసుకొచ్చిన నేను పేదలకు పంచాలని. ఎలక్షన్ కోడ్ వస్తే పంచలేకపోతే మీ దరిద్రులు తీసుకుపోయి ఒక్కొక్కరికి రెండు మూడు నాలుగు ఇచ్చినారు. మళ్ళీ దానిని అమ్ముకోవడం, దాని మీద డబ్బులు వసూలు చేయడం. పేదవాడికి ఇవ్వాలన్నా మళ్ళీ పట్టా ఇస్తే మళ్ళీ దానికి ముప్పై వేలు, ఇరవై వేలు, యాభై వేలు. ఇల్లు కట్టకపోతే నీ పట్టా క్యాన్సల్. ఇంకో విచిత్రమైనది ఇందాక చెప్పాలనుకుంటున్నాను మీకు. గతంలో వీళ్ళు గడప గడపగా తిన్నారు, అన్ని గడపలు తిరగలేదు, ఊర్లోకి వచ్చింటారు, నాలుగు తిరిగింటారు. ఆ వాలంటీర్ వాళ్ళు ఏదో పాంప్లెట్లు పంచారు కదా, దాంట్లో రాసుకుంటారు వీళ్ళు. నీకు పెన్షన్ సంవత్సరానికి ఇంత వస్తుంది, మనం రాసుకోలే. పెన్షన్లు ఇచ్చినాం కానీ ఇది సంవత్సరానికి ఇంత అవుతుంది, ఐదేళ్ళకి ఇంత అవుతుంది రాసుకోలే. నీకు ఇల్లు స్థలం ఇచ్చినాం మూడు లక్షలు, మనం రాసుకోలే. అది మనం ఇచ్చే స్థలాలు అన్ని సీతారామరెడ్డి అన్న నాయన నేనున్నప్పుడు ఇచ్చే స్థలాలే. అవే స్థలాలు వీళ్ళు వంచి దాంట్లో మాత్రం నీకు ఆరు లక్షలు, సెంటున్నర ఇస్తే ఐదు లక్షలు, పెన్షను పన్నెండు వందల ముప్పై ఆరు, మూడు వేలు లేదు ఎంతో లెక్కేసి ఉంటాడు. ఇంకా నీకేదో అమ్మ ఒడి ఇచ్చినా బొమ్మ ఒడి ఇచ్చినా నాయన బుడ్డి మాత్రం యాదంటే రాయలే, అది కూడా రాసింటే బాగుండు.
అమ్మఒడి మాత్రం రాస్తేవి, ఆసరాన్ని రాస్తేవి, చేయూతాన్ని రాస్తేవి, అవి ఎవరికేమో అందలేదులే. కానీ నాయన బుడ్డి కూడా ఇస్తున్నాం, ఇంత తరగని రాయలే ఎక్కడ. మనం ఏ రోజు రాసుకోలేదు. పదివేల ఆరు వందల ఇల్లులు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కట్టించిన. ఎన్ని? పదివేల ఆరు వందల ఇల్లులు కట్టుకున్నారయా. ఇంకా నా దగ్గర ఐదు వేల ఇల్లులు మిగిలిపోయినాయి. ఆ రోజు ఎస్సీ ఎస్టీలకు రెండున్నర లక్షల రూపాయలు ఇచ్చినాం, మిగతా కులాలకు రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. ఈ మహానుభావుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్ష ఎనభై వేలు ఇచ్చినాడు. ఆరు ఏడు సంవత్సరాల తర్వాత, ఆరు ఏడు సంవత్సరాల ముందే మనం అంత డబ్బు ఇస్తే ఈరోజు ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇవ్వాల్సింది పోయి లక్ష ఎనభై వేలు ఇస్తాడు. ఇసుక మాత్రం దొరకదు. మూడు వేలు ఇసుక పదివేలు. పాపం గౌండాలంతా కూడా నాశనం అయిపోయారు. అప్పులు చేసుకొని ముందే అప్పులు ఊళ్ళు ఇడిచిపెట్టిపోయింది. ఈ మహానుభావుని దెబ్బకు ఓట్లేసారు. ఇటువంటి నాయకులంతా మనం తెచ్చిపెట్టుకున్నాం. కర్మ అనుభవించాల్సిందే. మనకు చెప్తున్నాం కదా, వికలాంగుడు పుట్టినా సాకాల్సిందే, దొంగ నా కొడుకు పుట్టినా సాకాల్సిందే, అవునా? ఇళ్ళ కన్నాలేసి పుట్టిన నా కొడుకు పుట్టినా అమ్మ అన్నం పెడుతుంది. అట్ట మనం తెచ్చిపెట్టుకున్నా మీరు మోయాల్సిందే. అయిపోయింది నా టైము. ఈ రెండు నెలలు రెండు నెలలు కూడా లేదులే, ఒక మహా అంటే ఫిబ్రవరి ఆఖరుకు మార్చిలో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తక్షణం వీళ్ళని రోడ్ల మీద వేసి తంతారు. అది కూడా చాలా మందికి లోపల కసి. సో రేపు రాబోయేది మన కాలం. ముఖ్యంగా ఏదైతే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నామో, బీసీలే కాదు, మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, అలాగే రెడ్లు కానీ, కమ్మ కానీ, వైశ్య కానీ, బ్రాహ్మణులు కానీ అందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి. మోసపోవడం సహజం, తప్పు చేయడం సహజం, కానీ మళ్ళీ మళ్ళీ చేయొద్దండి. ఈరోజు ఒక్కొక్కసారి అనుకుంటుంటే ఇట్లా చిన్న పిల్లలు కూడా మీటింగులు పెడతా ఉంటే లేకపోతే ఊర్లో తిరిగితే బ్రహ్మాండంగా వస్తున్నారు. అంటే ఇది ఒక మార్పు. ఇళ్ళలో తల్లిదండ్రులు వాళ్ళు మాట్లాడుకుంటేనే పిల్లలు రోడ్ల మీదకి వచ్చేది, లేకపోతే రారు. ఈసారి మనం మో పోయినసారి మోసపోయినాం, పోయినసారి మోసపోయినాం, ఈసారి తెలుగుదేశం గేయాలని ఇళ్ళలో అనుకుంటుంటారు కాబట్టి ఇట్లా పిల్లలంతా రోడ్ల మీదకి వచ్చి మనకు స్వాగతం పలుకుతున్నారు. అవునా? ఇది ఒక మంచి శుభ సూచకం. ఖచ్చితంగా మీరందరూ కూడా రేపు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సాయం చేయండి. మళ్ళీ మనం అధికారం తెచ్చుకుందాం, మన వర్గాలన్నీ బాగుపడదాం. ఈ పార్టీ అయితేనే మనకు న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మళ్ళీ మళ్ళీ మోసపోవద్దని చెప్పేసి మళ్ళొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మా బీసీ సోదరులకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ, మరి ఈ కార్యక్రమాల కోసం కష్టపడి ప్రతి గ్రామం తిరిగి బీసీ సోదరులందరినీ ఏకం చేసిన ఏదైతే వెలుగోడు మండల బీసీ నాయకులకు, ఆ కమిటీకి అందరికి కూడా, జిల్లా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకు, రాష్ట్ర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకు, జిల్లా అధ్యక్షులకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.